హాయ్ అండి, welcome to Deep latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి ఆషాఢ మాసం అండ్ శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి 3Dలో అష్టలక్ష్మి ఐడల్స్ అయితే చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. అదేవిధంగా మనకి వారాహి అమ్మవారు, కామాక్షి అమ్మవారు, లలిత అమ్మవారు, లక్ష్మీ బాలాజీ దియాసు, లక్ష్మీ దియాసు, 5 స్టెప్ దియాసు, 3 స్టెప్ దియాసు, స్టెప్ స్టాండ్స్, అఖండ దీపాలు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే అష్టలక్ష్మి ఐడల్స్ అండి. చూడండి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి సిల్వర్లో చేయించుకుంటే ఏ విధంగా వస్తుందో అదే విధంగా వస్తాయి. చూడండి, మనకి వెండిలో చేయించుకున్నట్టుగా వెరీ బ్యూటిఫుల్ అండి. ఫినిషింగ్ వచ్చేసరికి ఎంత చక్కగా ఉన్నాయో. కమలంలో కూర్చుని అష్టలక్ష్ములండి. చూడండి, గజలక్ష్మి అమ్మవారు వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి సంతాన లక్ష్మి అన్నీ కూడా చూడండి, విజయలక్ష్మి అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ ఐడల్స్ మనకి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ అయితే వస్తాయండి. ఓన్లీ 3 ఇంచెస్ అండి. 3.2 3 ఇంచెస్ వరకు వస్తాయి. ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి 4500 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ 3 స్టెప్ స్టాండ్స్ అండి. మనకి బ్రాస్లో వస్తాయి, హెవీ క్వాలిటీలో హ్యాండ్మేడ్ తయారండి. లెంత్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి మనకి 6.5 ఇంచెస్ వస్తుంది. మనకి ఈ డెప్త్ చూసుకుంటే ఒక 2 ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ విధంగా అష్టలక్ష్మిని సెట్ చేసేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 5 స్టెప్ దియా స్టాండ్స్ అండి. ఇవి కూడా చాలా వీడియోస్లో చూపిస్తున్నాము. ఇప్పుడు మనకి 5 స్టెప్తో పాటుగా 3 స్టెప్, 2 స్టెప్ కూడా స్టాక్ వచ్చాయండి. ఈ 5 స్టెప్ వచ్చేసరికి మనకి ఈ విధంగా లక్ష్మి దగ్గర పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. చూడండి, అటు ఇటు పెట్టుకుంటే ఎంత చక్కగా ఉందో. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 1850 పడుతున్నాయండి. హైట్ వచ్చేసరికి 10 ఇంచెస్ అండి. లెంత్ కూడా మనకి ఒక 10 ఇంచెస్ అయితే వస్తాయండి. నెక్స్ట్ అదేవిధంగా 3 స్టెప్స్ అండి. ఇవి చూడండి, 3 స్టెప్స్ కూడా ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి మనకి 3 స్టెప్స్ అండి. ఇవి కూడా మనకి హైట్ వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ అయితే వస్తాయండి 3 స్టెప్స్. చూడండి, మనకి వాల్కి కూడా హ్యాంగ్ చేసుకోవడానికి చూడండి ఈ విధంగా స్క్రూ వచ్చింది. కావాలంటే వాళ్ళకి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకోవచ్చు అండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 1100 పడుతున్నాయండి. అదేవిధంగా మనకి 2 స్టెప్స్ కూడా ఉన్నాయండి ఇందులో. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో 2 స్టెప్స్ కూడాని. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ అండి. 2 స్టెప్స్ వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉన్నాయి. వచ్చేసరికి మనకి లలిత అమ్మవారు, కామాక్షి అమ్మవారు అండ్ వారాహి అమ్మవారు అండి. 3 ఐడల్స్ కూడా మనకి 4 ఇంచెస్ హైట్లో అయితే వస్తాయి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, లలిత అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. మనకి ఇవి కూడా 3Dలోనే అండి. ఫినిషింగ్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి 1300 అండి. ఓన్లీ 4 ఇంచెస్ అండి. నెక్స్ట్ మనకి కామాక్షి అమ్మవారు అండి. చూడండి, కామాక్షి అమ్మవారికి చేతుల్లో చిలుక వస్తుంది.
చూడండి ఎంత చక్కగా ఉన్నారో, 1300 అండి. నెక్స్ట్ మనకి వారాహి అమ్మవారండి. చూడండి వారాహి అమ్మవారు కూడా ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుందండి. ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి 1650 అండి. ఇంచెస్ అయితే మనకి 4, 4.5 ఇంచెస్ అండి. మనకి సేమ్ 4 ఇంచెస్లోనే వస్తుందండి. వారాహి అమ్మవారు కూడా చాలా చక్కగా ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసుకుంటే చూడండి ఎంత చక్కగా ఉన్నారో. 1650 అండి. హెవీ వెయిట్ అయితే వస్తుందండి, సాలిడ్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే దీపాల కలెక్షన్స్ అండి. మనకి దీపాలు అయితే చాలా మంది అడుగుతున్నారు. 3Dలో చూడండి ఎన్ని మోడల్స్ వచ్చాయో. మనకి లక్ష్మీ దీపాలు చూద్దామండి. ఫస్ట్ వచ్చేసరికి స్మాల్ సైజ్ లక్ష్మీ దీపాలండి. చూడండి కింద కూడా మనకి ఎలిఫెంట్ లెగ్స్ వస్తాయి ఈ విధంగా 3. ఎంత చక్కగా ఉందో. ఓన్లీ 800 అండి లక్ష్మీ దీపం, స్మాల్ సైజ్ అండి. మనకి ఇంచెస్ కూడా ఒక 3 ఇంచెస్ వరకు అయితే వస్తుందండి. 3 ఇంచెస్ అండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 800 అండి. నెక్స్ట్ అదేవిధంగా లక్ష్మీ దీపంలో ఇంకొక మోడల్ అండి. చూడండి మనకి అటు ఇటు కూడా ఎలిఫెంట్స్ వచ్చి ఎంత చక్కగా ఉందో. 1050 అండి. మనకు ఒక 4 ఇంచెస్ అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కొంచెం బిగ్ సైజ్ అండి లక్ష్మీ దీపంలోని. ఈ దీపం కూడా చూడండి మనకి బ్యాక్ సైడ్ ఆల్చ్ కింద వచ్చి మనకి ఎలిఫెంట్స్ కూడా వచ్చాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ దియా హైట్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ అయితే వస్తుందండి. లెంత్ కూడా 3 ఇంచెస్ అండి. కొంచెం పెద్దగా కావాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 1500 పడుతుందండి ఈ దీపం, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ బాలాజీ దియా అండి. చూడండి ఈ దియాస్ అయితే చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. 1450 అండి. ఇది కూడా మనకి 5.5 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి స్వామివారి అభయహస్తం, అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు శంకు చక్రం ఎంత చక్కగా ఉంది ఈ దీపం. ప్రైస్ వచ్చేసరికి 800 అండి. మనకు ఒక 4 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కూర్మం దియాస్ అండి. ఇవి కూడా మనకి ఈ విధంగా సిల్వర్ ఫినిషింగ్లో అయితే వచ్చేసాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి 850 అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ దియాస్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి బ్యాక్ సైడ్ అంతా కూడా వర్క్ వచ్చి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి 1100 పడుతున్నాయండి. మన అమ్మవారి దగ్గర అది కూడా చక్కగా పసుపు కుంకుమ అది కూడా వేసుకు పెట్టుకోవచ్చు, లేదంటే దీపాల కింద కూడా వెలిగించుకోవచ్చండి. చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే బిగ్ సైజ్లో కృష్ణయ్య వచ్చింది చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఫినిషింగ్ అయితే మనకి ఇక్కడ పికాక్ వచ్చింది చూడండి, నెమలి కూడా. అదేవిధంగా మనకి ఫ్లూట్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. మన కృష్ణాష్టమి అదే వస్తుంది కదా చూడండి. ఒక మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 6.5 ఇంచెస్ అయితే వస్తుందండి ఈ ఐడల్లో. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 1650 పడుతుందండి కృష్ణయ్య. చాలా చక్కగా ఉన్నారు.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్లాస్లోనే అఖండ దీపాలండి. చూడండి, మనకి పూర్వకాలం లాంతర్లు ఉండేవి కదా, ఆ మోడల్లో మనకు వస్తాయండి. ఎంత చక్కగా ఉందో మనకి ఈ విధంగా గ్లాస్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది చూడండి, ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనం ఈ విధంగా ఒత్తు పైకి కిందకి కూడా పెట్టుకోవచ్చండి. చిన్నది కావాలంటే చిన్నది ఆ విధంగా పెట్టుకోవచ్చు. మనకి స్మాల్ సైజ్ అండి, అఖండ దీపంలో స్టార్టింగ్ సైజ్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇది ఒక 5 ఇంచెస్ అయితే వస్తుందండి. లెంత్ కూడా ఒక 3 ఇంచెస్ వస్తుంది. ఓన్లీ 650 అండి. నెక్స్ట్ సైజ్ కొంచెం మీడియంగా కావాలన్న వాళ్ళు ఇది తీసుకోవచ్చండి. ఇప్పుడు నవరాత్రులు అది ఉన్నాయి కదా, అదేవిధంగా మనకి శ్రావణ మాసంలో అది కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇది 6 ఇంచెస్ అయితే వస్తుందండి. లెంత్ కూడా మనకు ఒక 3.5 ఇంచెస్ అయితే వస్తుంది. మీడియం సైజు. ప్రైస్ వచ్చేసరికి 800 అండి. నెక్స్ట్ బిగ్ సైజ్ అండి. కొంచెం ఎక్కువ ఆయిల్ పట్టాలనుకున్న వాళ్ళు బిగ్ సైజ్ తీసుకోవచ్చండి. బిగ్ సైజ్ హైట్ వచ్చేసరికి 6.5 ఇంచెస్ అండి. లెంత్ కూడా మనకి ఒక 4 ఇంచెస్ పైన వస్తుంది. 900 అండి బిగ్ సైజు. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి ఒక 250 ml పడుతుందండి ఆయిల్. మీడియం సైజ్ వచ్చేసరికి ఒక 150 ml అలా పడుతుంది. స్మాల్ సైజ్ వచ్చేసరికి ఒక 80 నుంచి 100 ml పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమలం దియాస్ అండి. చూడండి, ఈ విధంగా మనకి కమలం వస్తుంది చుట్టూరా కూడా. మధ్యలో మనం దియా కింద పెట్టుకోవచ్చండి ఆయిల్ వేసుకుని. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. ఇందులో కూడా మనకి ఒక 100 ml, ఒక 80 ml oil అయితే పడుతుంది. బిగ్ సైజ్ అండి. లేదంటే మనం విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చండి. ఎంత చక్కగా ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి వచ్చేసరికి మనకి ప్రైస్ 550 రూపీస్ పడుతుంది. పెయిర్ కావాలన్న వాళ్ళకి 1100 అండి. మనం ఇందులో కూడా చూడండి, ఈ విధంగా అమ్మవారి ఐడల్స్ అది కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటాయి. లేదంటే మనం దియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి డక్ దియాస్ అండి. చూడండి, మనకి ఈ విధంగా డక్ వచ్చేసి దీపం వస్తుందండి. మధ్యలో కింద డెకరేషన్ చేసుకోవచ్చండి మన ఫ్లవర్స్ అది కూడా చాలా బాగున్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 600 పడుతున్నాయండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ పైన అండి, 3.5 ఇంచ్ వరకు వస్తాయి. లెంత్ కూడా మనకి 3.5 ఇంచెస్ అయితే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా గ్లాసులు వస్తున్నాయి చూడండి. శంకు, చక్రం, గోవిందనామం వచ్చేసరికి పైన విధంగా 250 ml, 200 ml water అయితే పడతాయండి. మనం స్వామివారి దగ్గర పానకం అది పెట్టుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనం కుబేర కొంచాల కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి ఈచ్ వన్ వచ్చేసరికి 250 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 3.5 ఇంచెస్ పైన అండి, 3.7 ఆ విధంగా వస్తున్నాయి. నెక్స్ట్ ఇందులోనే అంచుతో కూడా వచ్చాయి చూడండి. మనకి వాటర్ గ్లాస్ మోడల్లోని ఈ మోడల్ కూడా వచ్చాయి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. చూడండి, ఇలాగా వాటర్కి అది యూస్ చేయాలంటే ఇలా కూడా తీసుకోవచ్చండి. ఇవి కూడా సేమ్ ప్రైజు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, స్ట్రాంగ్గా వచ్చాయండి. మనకి 2 ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుంకుమ భరణులు అండి. చూడండి, మనకి ఈ విధంగా కౌ డిజైను అండ్ అదేవిధంగా గణేష్, నెక్స్ట్ వచ్చేసరికి ఎలిఫెంట్, ఈ విధంగా 3 ప్యాటర్న్స్ వచ్చాయండి. ఇవి బ్రాస్ షీట్లో వస్తాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. ఈ విధంగా అయితే వస్తాయండి లోపల కూడా. ఈచ్ వన్ వచ్చేసరికి 80 రూపీస్ అండి.